Shri Sathya Sai జిల్లా ధర్మవరంలోని శివాలయంలో ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ప్రత్యేక పూజలు చేశారు. పట్టణంలో పాదయాత్ర మొదలు పెడుతున్న సందర్భంగా పూజలు చేశారు. తర్వాత టీడీపీ ప్రవేశపెట్టిన భవిష్యత్ గ్యారంటీ పథకాలు రూపొందించిన కరపత్రాలు అందించారు. పాదయాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకుని ఎలా పరిష్కరించాలి అనే దానిపై అడుగులు వేస్తున్నట్టుగా శ్రీరామ్ తెలిపారు.
ధర్మవరంలో ఏడో వార్డులో శివాలయానికి రావడం జరిగింది. ఎప్పటిలాగానే తెలుగుదేశం పార్టీకి శివాలయం నుంచి ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఏ కార్యక్రమానైనా దిగ్విజయంగా పూర్తి చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈరోజు రానున్న నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో పట్టణమంతా పాదయాత్ర ద్వారా పర్యటించి వార్డుల్లో సమస్యలు, గతంలో కూడా చాలా వరకు వార్డులు తిరిగినప్పుడు వచ్చిన ఎదురైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి ఏ రకంగా అయితే ఒక మేనిఫెస్టోని నిర్మాణించి ప్రజల్లోకి తీసుకొని వచ్చి రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వస్తే ఏ రకంగా ప్రజలకు తెలుగుదేశం అండగా ఉంటుంది అనే విషయాన్ని తెలిసేటట్టుగా, ప్రజలు ఇబ్బంది పడుకోకుండా ముందుకు సాగాలంటే వాళ్ళ జీవనాలు ఈ పథకాలు ఉపయోగపడాలనే ఒక గొప్ప ఉద్దేశం ఏ రకంగా అయితే మొదలుపెట్టారో అదే రకంగా పట్టణంలో కూడా కాన్స్టిట్యున్సీకి ఒక మేనిఫెస్టో ఉండాలి, ముఖ్యంగా పట్టణానికి ఒక మేనిఫెస్టో ఉండాలి. వార్డుల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ఎంతవరకు మనం తీర్చగలుగుతాము, దాంతోపాటు టౌన్లో ఉన్న వివిధ వర్గాల ప్రజలకు ఎదురవుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయి ఆ సమస్యలన్నింటినీ కూడా మనం ఏ రకంగా మనం తీర్చగలుగుతాము, అసలు ఏం సమస్యలు ఉన్నాయని నేరుగా వారితోనే చర్చించి ఆ సమస్యలకు ఒక పరిష్కారం చెప్పాలి, పరిష్కారం కనుగొనే దిశగా ముందుకెళ్ళాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో పట్టణమంతా పాదయాత్ర ఐదు రోజులు పెట్టడం జరిగింది.